కృష్ణా జిల్లా మచిలీపట్నం ప్రభుత్వాసుపత్రిలో మగశిశువును కిడ్నాప్ కేసును పోలీసులు గంటల వ్యవధిలో ఛేదించారు. శ్రీకాకుళం గ్రామానికి చెందిన స్వరూపరాణి 3 రోజుల క్రితం మచిలీపట్నం ఆసుపత్రిలో మగ శిశువుకు జన్మనిచ్చింది. నర్సు వేషంలో గైనిక వార్డులోకి వెళ్లిన ఓ మహిళ స్వరూపరాణి పక్కనే ఉన్న పసికందును ఎత్తుకెళ్లింది. చంటిబిడ్డ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజ్ ద్వారా ఇంగ్లీష్ పాలెం వద్ద శిశువును గుర్తించారు. గంటల వ్యవధిలో పోలీసులు బిడ్డను తల్లి వద్దకు చేర్చారు. నిందితురాలు ఇంగ్లీష్ పాలెంకు చెందిన లక్ష్మిగా పోలీసులు గుర్తించారు.
9వ తారీఖున బాబు పుట్టాడండి. అయితే నిన్న నైట్ ఏమైందంటే బాబు బాగాలేదనేసి మేము ఐసీయూలో పెట్టాము. నిన్న నైట్ 9:30కి ఇచ్చారు మాకు బాబుని. తీసుకొచ్చుకుని ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టుకున్నాను. పడుకొని నేను వాష్రూమ్కి వెళ్దామని లేసాను. పడుకున్నాక బాబు పడుకున్నాక లేస్తే ఇంకా ఆమె నేను పిలవకుండానే ఆమె నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. పడుకున్న దాన్ని లేపింది. ఇంకా నేను వాష్రూమ్కి వెళ్ళొచ్చేంతవరకు బాబు దగ్గర ఉంది. నేను వచ్చి పడుకున్న తర్వాత నిద్రలోకి వెళ్ళాక బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి, బయటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఒక పావు గంటకి మెలకు వచ్చింది మాకు. మెలకు వచ్చి చూస్తే బాబు నా దగ్గర లేడు. ఇంకా గబగబా కిందకి వెళ్ళి మా నాన్నగారిని అందరూ మా హస్బెండ్ని పిలిస్తే అంతా వెతికారు. వెతికి సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుంటే నాకు హెల్ప్ చేసిన అమ్మాయి బాబుని తీసుకెళ్ళుకొని చూసాము అందులో ఫుటేజ్లో. ఇంకా పోలీసులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చామన్నమాట. అందరూ ఇంకా అప్పటికప్పుడు బాగా అలర్ట్ అయిపోయి బాబుని తీసుకొచ్చి మాకు 6 కల్లా ఇచ్చేసారండి పోలీస్ సిబ్బంది అందరూ.